ఏపీ ప్రజలు ఈసారి ఆసక్తిగా ఎదురు చూసే నియోజకవర్గ ఫలితం ఖచ్చితంగా మంగళగిరే. నారా లోకేష్ మరోసారి అక్కడి నుంచే పోటీ చేస్తా అనడం, ఎమ్మెల్యే ఆర్కే పార్టీకి కూడా రాజీనామా చేయడం వంటి కీలక పరిణామాలు జరిగాయి. ఒకప్పుడు లోకేష్ తో పాటు ఉన్న వ్యక్తి ఇప్పుడు ప్రత్యర్థిగా మారారు. సీఎం జగన్ కావాలనే ఈ ఈక్వేషన్ ను తెరపైకి తెచ్చారా? బీసీ అభ్యర్థిని లోకేష్ కు పోటీగా నిలబెట్టడం వెనుక ఏ లెక్కలున్నాయి?
చూపులన్నీ మంగళగిరిపైనే. ఈసారైనా టీడీపీ జెండా ఎగిరేనా? ఆర్కే రాజీనామాతో మారిన రాజకీయం. గంజి చిరంజీవికి ప్లస్సా మైనస్సా? మంగళగిరి నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం నుంచి ఒకే ఒక్కరు గెలిచారు. ఆ మాటకొస్తే మంగళగిరిలో టీడీపీ జెండా ఎగరేసింది కమ్మ వర్గం నేతనే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ నుంచి గెలిచిన కోటేశ్వరరావు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన అలనాటి హీరోయిన్ జమునపై రెండోసారి గెలిచారు. ఇక అప్పట్నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అసలు టీడీపీనే పోటీ చేయలేదు. పొత్తులో భాగంగా ఈ సీటును వామపక్షాలకు ఇస్తూ వెళ్లారు. నాలుగు దశాబ్దాల తర్వాత ఇక్కడ కమ్మ సామాజిక వర్గం నుంచి నారా లోకేష్ మాత్రమే పోటీ చేశారు. బేసిక్గా మంగళగిరిలో చేనేత కార్మికులు ఎక్కువ, పద్మశాలి సామాజిక వర్గానిదే డామినేషన్. ఈ ఈక్వేషన్ను క్యాష్ చేసుకోవాలనుకున్న టీడీపీ రెండు వేల పద్నాలుగులో గంజి చిరంజీవిని బరిలో నిలిపింది. కానీ కేవలం పన్నెండు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లోనే నారా లోకేష్ పోటీ చేశారు. కానీ ఐదు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. వరుసగా రెండుసార్లు వైసీపీ ఎమ్మెల్యేగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలవడానికి చాలా ఫ్యాక్టర్స్ పనిచేశాయి. పెదకాకానికి చెందిన వ్యక్తిని తీసుకొచ్చి మంగళగిరిలో నిలిపినా ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం వాళ్లు సపోర్ట్ చేశారు. పైగా అమరావతిని నిర్మిస్తాము అన్న హామీ వైసీపీని మరోసారి గెలిపించేలా చేసింది. అయితే మంగళగిరిలో టీడీపీ ఓడిపోవడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అప్పటి వరకు పద్మశాలీలకే కేటాయిస్తూ వస్తున్న నియోజకవర్గంలో నారా లోకేష్ పోటీ చేయడం నచ్చలేదంటున్నారు. అందుకే లోకేష్ వెనక ఉన్న వాళ్లే ఓట్లు వేయించలేదన్న ఆరోపణలు వినిపించాయి. పద్మశాలి ఓట్ బ్యాంక్ బలంగా దండిగా ఉన్న గంజి చిరంజీవి లోకేష్ వెనుక ఉన్నప్పటికీ మొన్నటి ఎన్నికల్లో గెలవకపోవడానికి ఇదే రీజన్ అంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడే టీడీపీకి చెందిన పద్మశాలి నేతకు టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని కోరినప్పటికీ లోకేష్నే బరిలో దింపారు. దాని ఫలితం రెండు వేల పంతొమ్మిదిలో కనిపించింది. మరి మంగళగిరిలో వైసీపీని రెండుసార్లు గెలిపించిన ఆళ్ల రామకృష్ణారెడ్డి మూడోసారి గెలిపించలేరు అనుకున్నారా? అందుకేనా సీఎం జగన్ మార్పు చేసింది. ఆర్కేకు టికెట్ ఇవ్వకపోవడానికి ఆయన పర్ఫార్మెన్స్ కారణం కానే కాదంటున్నారు. ఆర్కే అవినీతి చేయలేదు, ప్రజల్లో ఏమంతా వ్యతిరేకత కూడా లేదు. కాకపోతే మంగళగిరి వైసీపీలోనే కొన్ని వర్గాలు కలిసి రావడం లేదన్న చర్చ జరుగుతోంది. స్థానికంగా ఉంటున్న రెడ్డికి కాకుండా పెదకాకానికి చెందిన రెడ్డికి, అంటే ఆర్కేకు టికెట్ ఇవ్వడంపై ఎప్పట్నుంచో అసంతృప్తితో ఉన్నారు మంగళగిరి రెడ్డి సామాజిక వర్గం నేతలు. రెండుసార్లు ఆర్కేకి సపోర్ట్ చేసిన వాళ్లు ఈసారి సహకరించేది లేదని సీఎం జగన్కు తేల్చి చెప్పేసినట్టు తెలుస్తోంది. అందులోనూ జగన్కు ఆర్కేకు మధ్య గ్యాప్ పెరగడం, అదే సమయంలో దొంతిరెడ్డి, వేమారెడ్డి, గోపిరెడ్డి లాంటి వాళ్లు సీఎం జగన్కు దగ్గరవ్వడం జరిగింది. పైగా ఈసారి జనసేనతో టీడీపీ పొత్తు ఉంది. మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల, తాడేపల్లి మండలాలు, ఇప్పటం, కొండూరు, చింతలపూడి లాంటి గ్రామాల్లో కమ్మ, కాపు ఓటు బ్యాంక్ కాస్త బలంగా ఉంది. వీళ్లంతా ఈసారి టీడీపీకి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారు. పైగా ఇప్పటంలో ఇళ్ల కూల్చివేత పంచాయతీ నియోజకవర్గంలో వైసీపీని కొంత డ్యామేజ్ చేసింది. అందులోనూ సర్పంచ్ ఎన్నికల్లోనూ జనసేన ఇక్కడ కొంత పర్ఫామ్ చేసింది. ఈ ఈక్వేషన్స్ అన్ని గమనించిన సీఎం జగన్ మంగళగిరిలో ఆర్కేని పక్కన పెట్టడమే కరెక్ట్ అని భావించి ఉండొచ్చు. అంతే తప్ప ఆర్కేపై సీఎంకు వేరే నెగిటివిటీ లేదని వైసీపీ నేతలే చెప్తున్నారు. మరోవైపు ఈసారి అమరావతి అంశం కూడా తీవ్రంగా ప్రభావం చూపించబోతోంది. హామీ ఇచ్చినట్టుగానే రాజధానిని నిర్మించలేదు అన్న ఆగ్రహం అక్కడి వారిలో ఉంది. పైగా కౌలు డబ్బులు కూడా సకాలంలో పడ్డం లేదు. ల్యాండ్ అక్విజిషన్ పేరుతో భూములు తీసుకున్న వారికి సీఎం జగన్ న్యాయం చేస్తారు అనుకున్నారు. వాళ్లకి న్యాయం జరగలేదు. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఆర్కేను పక్కన పెట్టేందుకు కారణమయ్యాయి. మరి గంజి చిరంజీవిని తీసుకొచ్చినంత మాత్రాన ఇవన్నీ సెట్రైట్ అవుతాయా? సీఎం జగన్ లెక్కలు పనిచేస్తాయా?
ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే లోకేష్ని ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు ఓట్లతో ఓడిస్తే, ఈరోజు స్థానికుణ్ణి, సామాజికంగా ఒక బీసీ వ్యక్తిని, ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు డెబ్బై ఐదు శాతం ఉన్నారు, అగ్రవర్ణాలు కూడా అందరివాడిగా భావించే నన్ను ఈజీగా గెలిపించుకుంటారు. అదే మా బలం. తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు.
మంగళగిరిలో క్యాస్ట్ వర్సెస్ క్యాపిటల్ అంశం నడుస్తోందిప్పుడు. క్యాస్ట్ ఈక్వేషన్స్ క్యాపిటల్ ఇష్యూని కూడా డామినేట్ చేయొచ్చు అనేది సీఎం జగన్ వేసుకున్న లెక్కలు. అంటే రాజధాని అంశం ఉన్నప్పటికీ సామాజిక వర్గాల పరంగా పద్మశాలి నేత గంజి చిరంజీవికి ఎడ్జ్ ఉంటుందని భావించారు. అయితే ఆర్కే రాజీనామా ఎపిసోడ్ను మాత్రం వైసీపీ అధిష్టానం అంచనా వెయ్యలేకపోయింది. కేవలం అసంతృప్తి ఉంటుందనుకున్నారు గానీ పార్టీకి కూడా రాజీనామా చేసి షర్మిలతో పాటు కాంగ్రెస్లో చేరుతారు అన్నంత వరకు వెళ్తుందని ఊహించలేకపోయారు. లోకేష్ పైనే కాదు, అవసరమైతే వైసీపీ అక్రమాలపైన న్యాయ పోరాటం చేస్తాననే దాకా వెళ్లారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఇది గంజి చిరంజీవికి కొంత నెగిటివ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది.
అది ఖచ్చితంగా న్యాయస్థానాల్లో ఉంది. నేను నేను ఎక్కడున్నా కూడా, నేను ఒకవేళ రాజకీయాల్లో రేపు లేకపోయినా కూడా ఆ కేసులు కొనసాగుతాయి. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కూడా ఇదే నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అనేది ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం తప్పులు చేసిందనేది నా అభియోగాలతోటి నేను గౌరవ న్యాయస్థానాల్ని నేను ఆశ్రయించాను. కాబట్టి ఆ కేసులకు సంబంధించి నేను ఎక్కడికి వెనక్కి పోను, ఆ కేసులు కంటిన్యూ అవుతాయి ఖచ్చితంగా.
మరోవైపు రాజధాని అంశం కూడా ఎలాగో ఉంది. అయితే గంజి చిరంజీవికి మరో ప్రమాదం కూడా ఎదురుకాబోతుంది అంటున్నారు. ఇక్కడ ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మంగళగిరి టికెట్ ఆశించారు. అటు మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూడా టికెట్ ఆశించారు. మురుగుడు, కాండ్ర కమల ఇద్దరు పద్మశాలీలే. సో వీళ్ళిద్దరూ గంజి చిరంజీవి కోసం పనిచేస్తారా అనేది చూడాలి. అసలు పద్మశాలి ఓటు బ్యాంకుతోనే గెలవాలని ముందు నుంచి అనుకుంటున్న సీఎం జగన్ పక్కా ప్రణాళికతో మురుగుడు, హనుమంతరావు, కండ్రాల కమల, మునగపాటి వెంకటేశ్వరరావు వంటి బలమైన పద్మశాలి నేతలను పార్టీలోకి తీసుకొచ్చి వారికి పదవులు కూడా ఇచ్చారు సీఎం జగన్. పైగా గంజి చిరంజీవిని స్థానికుడుగా చూపిస్తూ లోకేష్ను స్థానికేతరుడుగా చూపించొచ్చు. ఆ విధంగా పద్మశాలి ఓట్లను గంపగుత్తగా సాధించొచ్చని ప్లాన్ చేశారు. కానీ పార్టీలోకొచ్చిన పద్మశాలి నేతలే రాను రాను టికెట్పై ఆశలు పెంచుకున్నారు. పైగా గతంలో ఎమ్మెల్యేలుగా గెలిచిన చరిత్ర ఉండడంతో గంజి చిరంజీవికి అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తారా అనే సందేహాలు కలుగుతున్నాయి. మంగళగిరిలో నారా లోకేష్ ఈసారి విజయం సాధిస్తారు అని ఎవరైనా చెబుతున్నారంటే అందుకు కారణం వైసీపీలో జరుగుతున్న పరిణామాలే అని చెబుతారు. రాజధానిపై వైసీపీ తీసుకున్న స్టాండ్ కావచ్చు, ఎమ్మెల్యే ఆర్కేను పక్కన పెట్టడం కావచ్చు, టికెట్ ఆశించిన పద్మశాలీలోని మరో వర్గం కావచ్చు, వీటన్నింటి వల్ల మంగళగిరిలో టీడీపీ విజయం సునాయసంగా జరగొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకే నిన్న మొన్నటి వరకు లోకేష్ వేరే నియోజకవర్గానికి వెళ్తారనే టాక్ వినిపించినప్పటికీ ఎప్పుడైతే ఆర్కే రాజీనామా, గంజి చిరంజీవిపై సొంత సామాజిక వర్గంలోనే కొంత వ్యతిరేకత కనిపించిందో వెంటనే లోకేష్ కూడా ప్రకటన చేశారు. ఈసారి మంగళగిరి నియోజకవర్గంలోనే పోటీ చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే వైసీపీలో కనిపిస్తున్న బలహీనతను తన బలంగా మారేలా ఉందన్న సంకేతాలతోనే లోకేష్ ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఉంటారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
ముఖ్యంగా మంగళగిరిలో నారా లోకేష్ గారు అతి తక్కువ ఓట్లతో ఓడిపోయినప్పటికీ మరుసటి రోజు నుంచి కూడా నియోజకవర్గంలోని ప్రజలకి ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ కూడా తన సొంత నిధులతో తీర్చుతూ ప్రజల్లో ఉండిపోయాడు, ప్రజల మనసును ఆకట్టుకున్నాడు. రెండోది, నారా లోకేష్ గారు మంగళగిరిలో గెలిచిన తర్వాత మంగళగిరిని రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దిన మాట ఇవ్వడం జరిగింది.
నియోజకవర్గంలో రెండు లక్షల అరవై ఎనిమిది వేల మంది ఓటర్లున్నారు. ఇందులో నలభై వేలకు పైగా పద్మశాలి ఓటర్లే. మాదిగ సామాజిక వర్గం ఓటర్లు ముప్పై ఐదు వేల మంది, మాలవర్గం ఓటర్లు ఇరవై ఎనిమిది వేల మందున్నారు. ఈ రెండు నియోజకవర్గ ఓటర్లు వైసీపీ వైపే ఉంటారని ఆ పార్టీ నమ్ముతోంది. ఇక నియోజకవర్గంలో గమనించాల్సిన మరో ఫ్యాక్టర్ కమ్మ కాపు ఓట్లు. ఇక్కడ కాపు ఓటర్లు ముప్పై వేల మంది, కమ్మ ఓటర్లు పదిహేడు వేల మందున్నారు. అటు ఇటుగా యాభై వేల ఓట్లున్నాయి. ఈసారి ఇవన్నీ టీడీపీకే పడతాయని చెప్తున్నారు. అయితే ఈక్వేషన్స్ ఎలా మారినా కమ్మ కాపు ఓట్లు టీడీపీకి వెళ్లినా నలభై వేల పద్మశాలి ఓట్లు, అరవై ఐదు వేల మాలమాదిగ సామాజిక వర్గం ఓట్లు, వేలల్లో ఉన్న రెడ్డి వర్గం ఓట్లు వైసీపీకే పడతాయని ఆ పార్టీ అంచనా వేస్తోంది. అందుకే పద్మశాలి నేతకు టికెట్ ఇచ్చారు సీఎం జగన్. మరి మంగళగిరిలో క్యాస్ట్ ఈక్వేషన్స్ పనిచేస్తాయా, క్యాపిటల్ ఇష్యూ డామినేట్ చేస్తుందా అన్నది చూడాలి.